నిర్మల్ జిల్లా బైన్సా పట్టణంలోని BJP MLA Pawar Ramarao Patel SS cotton factory Bhainsa area ఆసుపత్రిలో ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఎంతో మంది యోధుల పోరాటంతో నిజాం రజాకారుల నిరంకుశ పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలిగిందన్నారు. నిజాం పాలనలో ఇబ్బందులు, పోరాటాలు, ప్రజలు పడిన వీర మహిళల మీద జరిగిన దాడులు, పరకాల, భైరాన్పల్లి, నిర్మల్ ఘటనలతో స్మరించుకుంటూ ప్రొఫెసర్ జయశంకర్, చాకలి ఐలమ్మ, కొమ్రంభీం, రామ్జీ గోండు, కొండ లక్ష్మారెడ్డి మరియు కొండ లక్ష్మణ్ బాపూజీ ఎందరో ఉద్యమకారులు నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతున్నామన్నారు. ఇక అనంతరం దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
14 నెలల తర్వాత మన నిజాం సర్కార్ నుంచి ముక్తి అయి భారత్లో విమోచన దినం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగానికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మరవలేరు. ఆయన కారణంగానే మనం భారతదేశంలో విమోచనమైనాం. మా తెలంగాణ ప్రజలకు, మా ముధోల్ ప్రజలకు ఈ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ.